హాయ్ ఫ్రెండ్స్, సండే స్పెషల్ ఈరోజు నాటుకోడి ఫ్రెండ్స్. నాటుకోడి దాంట్లోకి కొబ్బరి అన్నం వండబోతున్నాను ఫ్రెండ్స్. పగలగొట్టాం, ఎలా వండుతానో చేసి చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఈ ముందు ముక్కలు కట్ చేసుకొని దీని పాలు తీసి పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇదైతే కొంచెం ముదురుగా ఉంది కాబట్టి కుక్కర్లో పెట్టి ఒక రెండు విజిల్స్ వచ్చిన తర్వాత మళ్ళీ చూపిస్తాను కూర ప్రిపేర్ ఎలా చేస్తానో చూద్దరు. కానీ చికెన్ బాగా ఉప్పు వేసి కడిగి పక్కన పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ చికెను ఒక కుక్కర్ తీసుకొని కుక్కర్లో వేసేసుకొని, కుక్కర్లో వేసుకున్న తర్వాత గరం మసాలా, ఒక చెక్క, లవంగా, కొద్దిగా జీలకర్ర, రెండు మూడు యాలక్కాయలు, కొద్దిగా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం వేసేసుకొని మసాలా తర్వాత వేస్తాం ఫ్రెండ్స్, ఎందుకంటే ఉడకటం కోసం కొంచెం ముక్క కూడా మంచి ఫ్లేవర్ వస్తుంది. కొంచెం ఉప్పు వేసుకుంటాను. ఉప్పుతో కడిగాను కాబట్టి ఎక్కువ వేయకూడదు ఫ్రెండ్స్, కొంచెమే ముక్క పట్టి అంత వేస్తే చాలు. దీని ఒక మూడు విజిల్స్ వచ్చిన తర్వాత మళ్ళీ కర్రీ చేసుకుందాం ఫ్రెండ్స్. స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టేశాను ఫ్రెండ్స్. ఒక మూడు విజిల్స్ వచ్చిన దాకా అలా పెట్టుకొని ఈలోగా ఉల్లిపాయలు అవి కట్ చేసుకుంటా ఫ్రెండ్స్. ముందు కొబ్బరి పాలు రెడీ చేసుకోవాలి అన్నానికి. ముందుగా బియ్యం కడిగి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఈ మామూలు బియ్యమే ఈసారి కుక్కర్లో వండుతున్నాను, ఎందుకంటే పిల్లలకి లేట్ అయిపోయింది ఫ్రెండ్స్, త్వరగా అవ్వాలి వంట, అందుకని కుక్కర్లో పెట్టేస్తున్నాను. రెండు విజిల్స్ వచ్చినాయి ఫ్రెండ్స్, ఇంకోటి వస్తే ఆపేస్తాను. ఈలోగా బియ్యం నానబెట్టుకున్నాను కాసేపు. మూడు విజిల్స్, ఇది మూడో విజిల్ ఫ్రెండ్స్, ఆపేస్తున్నాను, ఎందుకంటే కూరలో కూడా మళ్ళీ ఉడుకుతుంది కాబట్టి. అంత ముదురుదేం కాదు కోడి, కొంచెం లేతే. ఆవిరిపోయాక కూర వండుతాను ఫ్రెండ్స్. ఈలోగా ఉల్లిపాయలు కట్ చేసుకుంటే అన్నీ రెడీ చేసుకుంటే పది నిమిషాలు అయిపోద్ది ఫ్రెండ్స్. కొబ్బరి ముక్కల్ని కట్ చేసుకొని మిక్సీ వేసి పాలు తీసుకుందాం ఫ్రెండ్స్. కొబ్బరి పాలు తీసుకున్నాం ఫ్రెండ్స్. ఈ గ్లాసు రెండు గ్లాసులు పోసుకున్నామంటే కుక్కర్ కాబట్టి మూడు గ్లాసులు నీళ్ళు పోసుకోవాలి ఫ్రెండ్స్. మామూలుగా అయితే ఒకటికి రెండు పోసుకోవాలి. నేను కుక్కర్లో పెడుతున్నాను కాబట్టి రెండు గ్లాసులకి మూడు గ్లాసులు నీళ్ళు, నీళ్ళు అయితే నీళ్ళు, పాలు అయితే పాలు, అలాగా పోసుకోవాలి ఫ్రెండ్స్.
ఇలాగ కొలిచి పోసుకోవటమే ఫ్రెండ్స్. ఓ చేతిలో సెల్ ఉంది అందుకని ఇలా పోస్తున్నాను. కొంచెం వెళ్తే అయినా పర్వాలేదు, తర్వాత మళ్ళీ మిగిలిన పోసేయవచ్చు. రెండు గ్లాసులు దాంట్లో పోసాను కదా, ఇది మూడు గ్లాసులు. కొంచెం పాలు మిగిలినాయి ఫ్రెండ్స్, ఇవి కూడా పోసేస్తున్నాను. ఎందుకంటే ఇది ఇందాక కొంచెం హెల్తీగా పోసాను కాబట్టి సరిపోతాయి ఫ్రెండ్స్. దీంట్లో కొంచెం పసుపు, ఉప్పు, అల్లం అల్లం వెల్లుల్లి పేస్టే వస్తుంది, యాలక్కాయ, లవంగాలు, చెక్క వేసుకోవాలి ఫ్రెండ్స్. పసుపు, చెక్క, లవంగాలు, యాలక్కాయలు, కొంచెం ఉప్పు ఫ్రెండ్స్. అన్నంలో తక్కువైనా పర్వాలేదు, కూర ఉంటుంది కాబట్టి, ఎక్కువైతే బాగోదు ఫ్రెండ్స్. ఇప్పుడు మూత పెట్టేసి మూడు విజిల్స్ వస్తే అన్నం అయిపోద్ది రెడీ. చికెన్ పక్కన పెట్టేసా ఫ్రెండ్స్, ఇంకా పోలేదు ఆవిరి. ఇప్పుడు రైస్ కుక్కర్ పెట్టేశాను. రైస్ పెట్టింది స్టవ్ వెలిగించుకొని మూడు విజిల్స్ వచ్చి ఆపేస్తాను ఫ్రెండ్స్. ఈలోగా ఉల్లిపాయలు కోసుకొని కూర రెడీ చేసుకుంటే రెండు ఒకసారి అయిపోతాయి ఫ్రెండ్స్. అన్నం ఉడికేలోపు కళాయిలో నూనె పోసుకొని కొద్ది కస్తూరి మేతి వేసాను ఫ్రెండ్స్. మసాలా వేసేసుకుందాం. కొంచెం ఉప్పు కూడా వేసుకుందాం ఫ్రెండ్స్. ఇంకా ఆవిరిపోలేదు ఫ్రెండ్స్, మూడు విజిల్స్ పెట్టాను, పోయాక చూపిస్తాను ఫ్రెండ్స్. ఉల్లిపాయలు వేగినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. చికెన్లో ఒక స్పూన్ వేసాం కదా ఉడికేటప్పుడు, ఇప్పుడు ఒక రెండు స్పూన్లు వేస్తున్నాను. కొంచెం పసుపు వేసుకుందాం ఫ్రెండ్స్. చికెన్ ఆవిరిపోయింది. మూడు విజిల్స్ పెట్టాను ఫ్రెండ్స్. నాటుకోడి కదా, కొంచెం గట్టిగా ఉంటుందని మూడు పెట్టాను. మళ్ళీ కూరలో కూడా ఉడికిద్ది కదా ఫ్రెండ్స్. అదిగోండి నీళ్ళతో సహా వేసేయటమే. ఇప్పుడు దీంట్లో టమాటాలు కూడా వేసేద్దాం ఫ్రెండ్స్. పసుపు వేసాను. ఇంక ఇది ఉడికిందంటే, ఈ గ్రేవీ ఉడికిందంటే కూర అయిపోయినట్టే ఫ్రెండ్స్. టమాటా కూడా మగ్గిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు కారం వేసుకుందాం. నాటుకోడి కాబట్టి కొంచెం ఘాటుగా ఉండాలని నాలుగు స్పూన్లు అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు తినగలిగినంత వేసుకోండి. కొబ్బరి అన్నం అంటే కొంచెం తీయగా ఉంటుంది కదా, అందుకని కూర అయితే ఘాటుగా ఉండాలి. పచ్చివాసన పోయిందా కలుపుకొని ఉడకబెట్టి ఉంచుకున్నాయి దీంట్లో పోసేసుకుందాం మొత్తం.
మొత్తం నీళ్ళతో సహా పోసేస్తున్నాను ఫ్రెండ్స్. దీంట్లోనే చెక్క, లవంగాయ, యాలక్కాయ అవన్నీ వేసాను, అందుకే నూనెలో వేయలేదు. ఇది కొద్దిగా ఉడికిన తర్వాత మనకు సరిపడా నీళ్లు, కొబ్బరి పేస్ట్ వేసేద్దాం. జీడిపప్పు కొబ్బరి పేస్ట్. ఆవిరిపోయింది ఫ్రెండ్స్, విజిల్ తీసాను. కొబ్బరి అన్నం అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూసారుగా, రెండుకు మూడు గ్లాసులు పోసాను ఫ్రెండ్స్. కుక్కర్లో అయితే ఒకటి ఒకటికి ఒకటిన్నర మామూలు రైస్కి. మామూలుగా వండుకుంటే విడిగా రెండు పోయాలి ఫ్రెండ్స్. కొబ్బరి అన్నం అయితే రెడీ అయిపోయింది. ఒకసారి చూద్దాం. చూసారు ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు కావాల్సిన అన్ని నీళ్లు పోసుకుందాం. ఎందుకంటే షార్వా కావాలి కదా, నాటుకోడి పులుసు అంటారు కదా అలాగా. నేను టమాటా వేసాను ఫ్రెండ్స్. కొంతమంది చింతపండు పులుసు వేస్తారు కొంచెం, నేను టమాటా వేసాను. అయిపోయింది ఫ్రెండ్స్. జీడిపప్పు కొబ్బరి పేస్ట్ ఫ్రెండ్స్, ఇది కలుపుకొని కావాల్సిన నీళ్ళు పోసుకోవటమే. ఇలా కూడా బాగుంటుంది వైట్ రైస్కి. మిక్సీ కడిగిన నీళ్ళు కూడా పోసేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం ఉడకనిస్తే కొత్తిమీర జల్లుకుంటే రెడీ అయిపోతుంది నాటుకోడి పులుసు. చింతపండు వేయలేదు ఫ్రెండ్స్, టమాటా వేసాను. కావాల్సిన వాళ్ళు చింతపండు వేసుకోవచ్చు కొంచెం. చక్కగా ఉడికింది ఫ్రెండ్స్. ఇప్పుడు గరం మసాలా వేసుకుందాం. గరం మసాలా ఒక మూడు స్పూన్లు వేసాను ఫ్రెండ్స్. కూరను బట్టి వేసుకోండి, ఎందుకంటే ముందు చెక్క అన్నీ వేసాను కాబట్టి చికెన్ ఉడికేటప్పుడు అవసరం లేదు. లేదంటే నాలుగు వేసుకునేదాన్ని. కొత్తిమీర కూడా వేసేసుకొని కొంచెం మగ్గనిచ్చేసి ఆపేస్తాను ఫ్రెండ్స్. నాటుకోడి పులుసు కాబట్టి ఇలాగే ఉండాలి. నాటుకోడి అయినా కాకపోయినా నేను ఇలాగే చేస్తాను ఫ్రెండ్స్. పిల్లలకి ఇష్టం, అందరూ ఎక్కువ తింటారు కాబట్టి ఇలా చేస్తాను. ఎప్పుడో ఒకసారి ఎగురు వండుతాను ఫ్రెండ్స్. ఆపేస్తున్నాను ఫ్రెండ్స్, అయిపోయింది. మళ్ళీ దగ్గరికి ఉడికిపోతుంది కూర. అన్ని నీళ్ళు పోస్తే సగం అయిన దాకా ఉడకనిచ్చాను. ఇలా ఉండాలి చిక్కగా. ఆపేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్ నాటుకోడి పులుసు.
కొబ్బరి అన్నం ఫ్రెండ్స్ ఈరోజు స్పెషల్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మీరు ఎలా చేస్తారు నాకు కూడా తెలియచేయండి ఫ్రెండ్స్. నేనైతే ఇలా చేస్తున్నాను. కొంతమంది రెండు పిక్కలు చింతపండు పులుసు పిసికి దించే ముందు కొంచెం ఉడకనిచ్చి మసాలాతో పాటు వేస్తారు ఫ్రెండ్స్. మీకు తెలుసు కదా నేను అన్నిట్లో టమాటా వేస్తానని. టమాటా పుల్లగా ఉన్నాయి కాబట్టి అయ్యే వేసాను ఫ్రెండ్స్. ఒక చిన్న కాయలు మూడు. స్టవ్ ఆపేసుకుంటున్నాను ఫ్రెండ్స్. అయిపోయింది నా వంట. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేను ఏం చేసినా మీ దాకా వస్తాయి ఫ్రెండ్స్.